షడ్భూతరహితం పూర్ణం అష్టావరణవర్జితం షడ్వర్గరహితం పూర్ణం షట్కోశరహితం సదా. శ్రీ శివరామదీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 133వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తొర్రలు తొమ్మిది గల మేన్ మర్రికి ఒకరుంటిలోన మర్రలు నాలుగు, ఎర్రది తెల్లది నల్లది కర్రెది దానగ్రమందో గలదొక్క తూటు, అది ఎరుకానే పులుగుండే చోటు, కుర్రా గురుబోధానే గొడ్డాలి చేవుని మర్రి పులుగుల రెంట్ని మలచి కొట్టరా పోని కలదొక్క తోటు, అది ఎరుకానే పులుగుండే చోటు అని అంటున్నాడు. ఇక్కడ ఈ తొర్రలు తొమ్మిది కలిగినటువంటిది మేను అంటే శరీరము, అంటే తొర్రలు తొమ్మిది కలిగినటువంటిది శరీరము ఒకటి, అది మర్రి చెట్టుతో పోలుస్తున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు. అంటే ఈ తొర్రలు తొమ్మిది గల శరీరము అన్నప్పుడు మనకు ఒక శృతి ఉంది కదా, ఏమని అంటే నవరంధ్రపురదేహి నైవ కుర్వం నకారహేత్ అని శృతి పద్ధతిగా చూసినట్లయితే ఈ నవద్వారాపురం అనేటువంటి పట్టణమే ఈ దేహము. మరి ఈ నవద్వారపురం అనేటువంటి ఈ పట్టణం అనేటువంటి ఈ దేహము పరిపాలన జరుగుతుంది కదా. అంటే పురపాలక సంఘము అంటాము. అంటే పురపాలక సంఘం అనేటువంటిది ఆ పురపాలకం అనేటువంటిది ఒక మున్సిపాలిటీ అనేటువంటిది ఒక పురపాలకాన్ని పాలన చేసేటువంటి వాళ్ళు అందరూ ఉంటారు కదా అందులో. ఆ విధంగానే మరి ఇక్కడ ఈ శరీరం అనేటువంటిదే ఒక పురపట్టణము. కాబట్టి ఈ పట్టణములో మరి ఇక్కడ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఇక్కడ అంటే స్త్రీల పనులు స్త్రీలు చేసుకుంటున్నారు, పురుషుల పనులు పురుషులు చేసుకుంటున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కదా ఈ శరీరముతో అన్నప్పుడు ఈ శరీరంలో ఈ పురపాలక పట్టణం అనేటువంటి దానిలో మరి ఈ పనులు చేసేటువంటి ప్రకృతి పురుషులు అనేటువంటి వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నారు. స్త్రీ పురుషుల వ్యవహారం, స్త్రీ పురుషులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ కూడా మరి ఈ నవద్వారపుర పట్టణం అనేటువంటి దానిలో ఈ వ్యవహారం అంతా జరుగుతుంది. కాబట్టి మనకు ఒక తత్వంలో కూడా చెప్పినారు ఏమనంటే, నవద్వారపురమానే నయపట్నమందున నమ్మిని దురబోక మెలుకో, నమ్మిని దురబోతే నట్టేటిలో ముంచు నెమ్మదిని యోసించి మెలుకో. నవద్వారాపురమానే నయపట్నమందున నమ్మిని దురబోక మేలుకో, నమ్మిని దురబోతే నట్టేటిలో ముంచు నెమ్మదిని యోసించి మేలుకో. తోపాక రూపాక జ్ఞాపకముల జిక్కి రాపాడి చెడిపోక మేలుకో. ఆపో జ్యోతి పాప వ్యాపారమంతాయు మాపీలేపు గురుడు మేలుకో అని ఒక తత్వంలో కూడా పెద్దలు రాసినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క నవద్వారపురం అనేటువంటిది ఈ యొక్క నవద్వారములు కలిగినటువంటి పట్టణమే ఈ శరీరము అన్నప్పుడు ఈ శరీరము ఈ నవరంధ్రములతో కూడుకున్నటువంటిది కదా ఇది అన్నప్పుడు ఇవి అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి చెవుల రంధ్రాలు 2, కండ్ల రంధ్రాలు 2, ముక్కు రంధ్రాలు 2, 6. తర్వాత ఈ యొక్క మూత్రస్థానము, గుదస్థానం అనేటువంటివి రెండుతో కలిపితే 9. ఈ 9 ఈ నవద్వారపుర పట్టణం అనేటువంటి ఈ శరీరములో మరి ఈ వ్యవహారం అంతా జరుగుతుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ అంటే, తొర్రలు 9 గల మేను మర్రికి ఒక రొంటిలోన మర్రలు 4 అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఇలాంటిది మేను మర్రి అనేటువంటిది పెద్ద వృక్షం ఇది. ఆ వృక్షములో ఒక రెంటిలోన మర్రలు 4 అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ ఒక రెంటిలోన మర్రలు 4 అంటే ఏమిటి ఇక్కడ అని అన్నప్పుడు, మరి ఇక్కడ ఈ కండ్ల రంధ్రాలు అనేటువంటివి ఇవి 2. ఈ శరీరములో ముఖ్యమైనటువంటి రంధ్రాలు ఇవి ఇక్కడ అంటే సూచేటువంటి సూప్ అంతా కూడా దేనివల్ల చూస్తున్నాం మనం అంటే ఈ కండ్ల ద్వారా చూస్తున్నాము. ఈ విశ్వమంతా విశ్వాన్ని అంతా కూడా, ఈ జగత్తును చూసేదంతా కూడా ఏది ఇక్కడ అంటే ఈ కండ్లలో ఉన్నటువంటి ఆ సూపు. కాబట్టి ఆ సూపు అనేటువంటిది మరి కండ్లలో ఒక రొంటిలోన 4 అన్నప్పుడు ఈ కండ్లు 2, ఈ రెంటిలో 4 అన్నప్పుడు ఈ 4 అనేటువంటిది మనకు ఈ యొక్క గుడ్డు ఉంటుంది కదా, కన్ను గుడ్డు అనేటువంటిది ఎర్ర ఛాయలు ఉంటాయి కదా మనకు, ఆ ఎరుపు తత్వం అనేటువంటిది కొడుకుతూ ఉన్నటువంటిది, ఆ ఎర్రది తెల్లది. ఆ గుడ్డు ఎలా ఉంటుంది అంటే తెల్లగా ఉంటుంది కదా కన్ను గుడ్డు అనేటువంటిది, అది తెల్లది. కాబట్టి నల్లది అంటే నల్లది అన్నప్పుడు అది నలుపు వర్ణం ఉన్నటువంటిది నల్ల గుడ్డు. కాబట్టి ఆ నల్ల గుడ్డులో ఏముంటుంది అంటే అది కర్రది అంటున్నాడు ఇంకా మళ్ళా. అందుకొరకే ఏమంటున్నాడు ఇక్కడ, ఎర్రది తెల్లది నల్లది కర్రది. కాబట్టి ఎర్రది, ఈ తెల్లది, ఈ నల్లది, ఈ కర్రది అనేటువంటిది ఇది నీలవర్ణంతో ఉండేటువంటి ఒక పాప, దాన్నే సునీలవర్ణము అని అన్నారు. కాబట్టి ఆ నీలవర్ణంతో ఉండేటువంటి పాపలో మరి ఆ పాపలో దానాగ్రమందు, కాబట్టి ఆ పాపలో చూసేటువంటి ఒక శుక్లం ఉంటుంది కదా, ఆ చూసేటువంటి సూపు ఏదైతే ఉన్నదో అది ఎక్కడ ఉంది అంటే అది భూమధ్య స్థానంలో ఉంటుంది. కాబట్టి అందుకొరకే కలదొక్క తూటు దానాగ్రమందు, ఆ కర్రది అనేటువంటి దాని అగ్రమందు గలదొక్క తూటు, ఆ తూటు అనేటువంటిది ఇక్కడ ఏది అంటే మనకు ఈ భూమధ్య స్థానంలో ఉండేటువంటిది ఈ జ్ఞానము. కాబట్టి ఆ జ్ఞానం అనేటువంటిదే ఇక్కడ మనకు ఆ ఎరుక అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. కాబట్టి మరి దాని యొక్క ఆ ఎరుక అనేటువంటి భూమధ్య స్థానం యందు ఉన్నటువంటిది ఇది చెట్టు. కాబట్టి చెట్టు అనేటువంటిది శరీరము. ఆ చెట్టు ఉంటేనే కదా ఆ చెట్టుపై పక్షులు ఉంటాయి కదా. మరి ఆ చెట్టు మీద ఏముంది అంటే ఒక పక్షి ఉన్నది. ఆ పక్షి అనేటువంటిదే ఇక్కడ ఈ యొక్క హంస అనేటువంటి ఎరుక.
కాబట్టి ఎరుక అనేటువంటి నేననేటువంటిదే జ్ఞానము. కాబట్టి చెట్టును కొట్టుమన్నారు అందరు. కాబట్టి చెట్టును కొడితే ఆ చెట్టు మీద ఉన్నటువంటి పక్షి మరి లేచిపోయి ఇంకో చెట్టు మీద ఆలుతుంది కదా. అట్లనే అది ఇంకో చెట్టు మీద ఇంకో చెట్టు మీద ఆలుకుంటూ పోతుంది కదా. చెట్టును కొడితే ఫలమా అంటే చెట్టును కొడితే అది చెట్టు మొదలు ఎప్పుడైతే నువ్వు అది గుడ్డలతో కొడతావో అది ఆ దెబ్బకు అది ఏమేస్తుందంటే ఆ చెట్టు నుండి లేచిపోతుంది. ఆ చెట్టు మీద నుంచి లేచిపోయి ఇంకో చెట్టు మీద వాలుతుంది కదా. ఆ విధంగానే ఇక్కడ ఈ శరీరం అనేటువంటి చెట్టుని తీసిపారేస్తే లాభము లేదు. చెట్టు మీద ఉన్నటువంటి ఒక పక్షిని కూడా కొట్టు. ఆ పక్షి ఎంతవరకు అయితే ఉంటుందో ఆ పక్షి మళ్ళీ చెట్టుని మళ్ళీ ఆ చెట్టు మీద ఆలుతుంది. కాబట్టి ఆ చెట్టు అనేటువంటిది ఎట్లయితే ఇంకో చెట్టు మీద ఆలుతుందో మళ్ళీ ఆ పక్షి అనేటువంటిది మళ్ళీ ఇంకొక శరీరాన్ని దాల్స్తుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, అది ఎరుకానే పులుగుండే చోటు కుర్రా గురుబోధనే గొడ్డాలి చేవుని మరి పులుగుల రెంట్ని మలచి కొట్టరా పోని గలదొక్క తూటు. అది ఎరుకానే పులుగుండు చోటు. అంటే ఈ కుర్రా గురుబోధ అనేటువంటిది గొడ్డలి చేవుని మరి పులుగుల ఆ మర్రి పూలుగుల రెంటిని అంటే మరి ఆ మర్రి చెట్టులో ఉన్నటువంటి ఒక పూలుగు ఆ యొక్క ఏరు ఏదైతే ఉన్నదో దాన్ని కొట్టినట్లయితే ఆ చెట్టు అనేటువంటిది చచ్చిపోతుంది. కానీ ఆ చెట్టుని కొట్టినట్లయితే, కొమ్మలను కొట్టినట్లయితే మళ్ళీ కొమ్మలు మళ్ళీ ఎగిరిస్తాయి. కాబట్టి ఆ చెట్టు మూలం ఏదైతే ఉన్నదో దాన్ని కొట్టుమని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఆ చెట్టు మూలం అనేటువంటిది ఇక్కడ ఏది అంటే అదే నేను అనేటువంటి గుర్తు. ఆ గుర్తు అనేటువంటి ఎరుకని దేనిచే కొట్టాలి మరి ఇక్కడ అంటే కుర్రా గురుబోధానే గుడ్డాలి చేయబోని మర్రి పూలుగుల రెంటిని మలిచి కొట్టరా పోని. ఆ మర్రి చెట్టులో ఉన్నటువంటి పూలు ఏదైతే ఉన్నదో దాన్ని ఏరు అక్కడ కొట్టినట్లయితే ఏరు నరికితే చెట్టు చస్తుంది. కాబట్టి చెట్టు కొమ్మలు నరికితే లాభం లేదు. అయినా చెట్టు కొమ్మలు నరికితే మళ్ళీ ఒక దుంపిడి చెట్టు అనేటువంటిది ఉంటుంది. ఆ దుంపిడి చెట్టు అనేటువంటిది మనము ఆ ఎండిపోయిన చెట్టు తీసుకొచ్చి పెట్టినా కూడా మళ్ళీ అది మొలకెత్తుతుంది. మొలకెత్తితే మళ్ళీ అది మళ్ళీ పచ్చగా ఎగురెక్కి మళ్ళీ కొమ్మలు అవుతుంది. మళ్ళీ కొమ్మలను అన్నీ కొట్టేసినాం అనుకో, మళ్ళీ ఎండాకాలం అది ఎండిపోతుంది. మళ్ళీ వర్షాకాలం రాగానే మళ్ళీ చిగురిస్తుంది. కాబట్టి అది ఆ ఒక కొమ్మ అనేటువంటిది పెట్టినా కూడా దానికి ఆ ఎండిపోయిన కొమ్మని పెట్టినా కూడా భూమిలో పాతకపోయి ఏమవుతుందంటే అది ఒక ఏరుగా అది రస పదార్థాన్ని తీసుకుంటూ మళ్ళీ అది నువ్వు పైన పెరిగినటువంటి కొమ్మలను కొట్టినా మళ్ళీ అది చిగురిస్తుంటుంది. కాబట్టి ఆ ఏరునే కొడితే ఈ యొక్క చెట్టు అనేటువంటిది చచ్చిపోతుంది, నశించిపోతుంది అనేటువంటి భావాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇది మనకు స్థూల పద్ధతిగా దీని వ్యాఖ్యార్థముగా మనం ఇట్లా విచారించుకోవచ్చు. మరి ఇంకొక సూక్ష్మ పద్ధతిగా గురువుగారు మరి ఏమని చెప్పినాడు అని అంటే, ఇది ఏదైతే ఉన్నదో మరి ఈ శరీరమా చెప్పేదంతా అంటే ఈ శరీరానిక ఈ పరిపూర్ణ బోధ దేనికి అంటే ఈ శరీరానికి కాదు. ఏ శరీరానికి మరి? ఆ గుర్తెరిగే శరీరమునకే ఈ పరిపూర్ణ బోధ. కాబట్టి గుర్తెరిగే అటువంటి శరీరమునకే ఈ పరిపూర్ణ బోధ వలన మాత్రమే గుర్తెరిగే శరీరం అనేటువంటిది నశించిపోతుంది. మరి గుర్తెరిగే శరీరము అన్నప్పుడు మరి ఇక్కడ ఈ నల్లది, ఈ ఎర్రది, తెల్లది, నల్లది, కర్రది అనేటువంటిది ఎలా ఉంది అని అంటే ఇక్కడ మనకు గురువుగారు ఏం చెప్పినాడంటే, మనం గురుముఖత విచారణ చేసినప్పుడు గుర్తెరిగే శరీరమును కొట్టు అంటున్నాడు. ఇక్కడ గుర్తెరిగే శరీరం అంటే ఏది ఇక్కడ అంటే, ఇక్కడ ఈ యొక్క ఈ శరీరం లోపట ఈ స్థూల శరీరం అనేటువంటి దాని లోపట మరి ఈ నాలుగు శరీరాలు ఉన్నాయి కదా, ఇక్కడ మూడు శరీరాలు అనేటువంటివి ఉన్నాయి కదా. అంటే ఇక్కడ ఎర్రది, తెల్లది, నల్లది, కర్రది అనేటువంటివి ఏవైతే ఉన్నదో ఇక్కడ ఎర్రది అన్నప్పుడు ఇక్కడ స్థూల శరీరము, మరి తెల్లది అన్నప్పుడు అది జలభూతమైనటువంటిది. మరి ఆ జలభూతమైనటువంటిది కాబట్టి అది సూక్ష్మ శరీరం అనేటువంటిది, అది తెలుపు. మరి ఇక్కడ కారణ శరీరం అనేటువంటిది అది అగ్నితత్వం కాబట్టి దాన్ని ఏమన్నారంటే అది అచితము, నలుపు. కాబట్టి స్థూల శరీరము పృథ్వీభూత సంబంధమైనటువంటిది కాబట్టి పృథ్వీభూతాన్ని ఏమన్నాం మనం ఇక్కడ అంటే అది ఎరుపు వర్ణము అని అన్నాము. మరి ఇక్కడ సూక్ష్మ శరీరం అనేటువంటిది ఆ యొక్క జలభూతమైనటువంటిది కాబట్టి దాన్ని ఏమన్నాం ఇక్కడ అంటే దాన్ని తెలుపు అని పెద్దలు నిర్ణయం చేసినారు. మరి కారణ శరీరం అనేటువంటిది అది అగ్నితత్వం కాబట్టి దాన్ని ఏమన్నారంటే అది అగ్ని అచిత వర్ణము అని అన్నారు. మరి మహాకారణ శరీరము అదేంటిది అంటే ఆ మహాకారణ శరీరం అనేటువంటిదే అది కర్రది. కర్రది అనేటువంటిది అది సునీల వర్ణము. సునీల వర్ణము అన్నప్పుడు అది ఆకాశతత్వము అన్నప్పుడు ఆకాశం అన్న ఆత్మ అన్న వేరు కాదు కదా అని తెలుసుకున్నాము కదా. మరి అదే ఇక్కడ అది కర్రది. కాబట్టి ఈ నీవార శూకాగ్రము అని అన్నాడు ఇక్కడ. నీవార శూకాగ్రము అంటే ఇది నీవార శూకాగ్రము అని అంటే దూసవడ్లు, దూసవరముళ్ళు అంటారు దాన్ని. దూసవరముళ్ళు అంటే అప్పుడు దూసవడ్లు అనేటువంటివి ఉండేటువంటివి. ఆ దూసవడ్లకు దూస ముళ్ళు అనేటువంటిది ఉండేది. ఆ ముళ్ళు ఎట్లా ఉంటుంది అంటే అది సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. ఆ దూస ముళ్ళు అనేటువంటిది సూక్ష్మంగా ఉంటే దాని ఇంకా కొన ఎట్లా ఉంటుంది అంటే అది ఇంకా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టి అలాంటి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండేటువంటిదే ఈ మహాకారణ శరీరం అనేటువంటి ఈ నేను.
మరి ఎట్లా ఉంది నేను అనేటువంటిది అంటే ఇది పంచకోశములకు విలక్షణముగా నున్నటువంటిది హిరణ్మయ కోశము. అంటే పంచకోశములు అనేటువంటివి ఇక్కడ ఏంటి ఇక్కడ అంటే ఈ స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మూడు, ఈ యొక్క మూడు కోశములు అనేటువంటివి ఈ ఇక్కడికి ఈ ఆకాశతత్వం అనేటువంటిది అవి అయిపోతుంది. కాబట్టి ఈ ఆకాశతత్వం అనేటువంటిది ఎలా ఉంది మరి ఇక్కడ అని అంటే ఈ యొక్క ఆనందమయ కోశం అనేటువంటిదే ఆకాశతత్వము. ఈ ఆనందమయ కోశములో విలక్షణంగా ఉండేటువంటిదే అది హిరణ్మయ కోశము. అందుకొరకే పంచకోశంబులకు సాక్షిపరుడనీవే రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అన్నాడు. కాబట్టి పంచకోశంబులకు సాక్షి పరుడనీవే, సాక్షి స్వరూపంలో ఉన్నటువంటి కాబట్టి విలక్షణంగా ఉండేటువంటి వాడు. అంటే ఈ మూడు కోశాలలో అంటుకుంటున్నాడు అంటే అంటక విలక్షణంగా ఉండేటువంటి వాడు. కాబట్టి సూర్యుడు ఉన్నాడు, ఈ సూర్యుడి కింద ఈ సూర్యుని ప్రకాశంలో అందరూ వ్యవహారం చేసుకుంటున్నారు. ఈ వ్యవహారం చేసుకుంటే అంటే వాళ్ళందరినీ సూర్యుడు ఈ ప్రకాశము అది అంటుకుంటుందా అంటే అంటుకోదు, అది విలక్షణంగా ఉంటుంది. కాబట్టి అవి ఆ యొక్క వెలుతురులో అందరూ ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ విలక్షణంగా ఉండేటువంటిది మరి అది హిరణ్మయ కోశము. ఆ హిరణ్మయ కోశం అనేటువంటిదే అది ప్రత్యేగాత్మ. కాబట్టి ఆ ప్రత్యేగాత్మనే ఇక్కడ ఇది దానాగ్రమందు అంటున్నాడు. ఇక్కడ ఎర్రది తెల్లది నల్లది కర్రెది దానాగ్రమందు. దానాగ్రమందు అంటే ఇక్కడ ఈ యొక్క ఆనందమయ కోశం అనేటువంటి ఒక సూక్ష్మ అంతర్భావ్యంలో ఉన్నటువంటిది ప్రత్యేక్ ఆత్మ. అంటే ప్రత్యేకంగా ఉన్నదా అంటే ప్రత్యేక లోన ఉన్నటువంటిది, ఈ ఆనందమయ కోశమునకు లోన ప్రకాశించేటువంటిది అది ప్రత్యేగాత్మ. కాబట్టి ఆ ప్రత్యేగాత్మ అనేటువంటిది అది కర్రెది దానాగ్రమందు. ఆ కర్రెది అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆనందమయ కోశం అనేటువంటి దాని ఆగ్రమందు ఉన్నటువంటిదే అది ఎరకానే పులుగుండు చోటు. కాబట్టి కుర్రా గురుబోధానే గొడ్డలి చేవుని మర్రి పులుగుల రెంటిని మలిచి కొట్టర పోని గలదొక్క తోటు అది ఎరుకానే పులుగుండు చోటు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ అగ్రభాగం అందున్నటువంటి హిరణ్మయ కోశం అనేటువంటి ప్రత్యేగాత్మ అనేటువంటిది అది ఎరుక అనేటువంటి ఒక తూటు. కాబట్టి ఆ ఎరుక అనే తూటుని కుర్రా గురుబోధ అనే గొడ్డలిచే, కుర్రా గురుబోధ అనే గొడ్డలి ద్వారా అంటే నరకాలన ఈ శరీరాన్ని నరుక్కోమంటున్నాడా అంటే మరి పూలుల రెంటిని మలిచి కొట్టరపోని ఈ శరీరంలో ఉన్నటువంటి అది ఏదైతే ఉన్నదో ఆ ఎరుక అనేటువంటి తూటు మూలమైనటువంటిది అది పదార్థము. కాబట్టి ఆ మూల పదార్థమైనటువంటి ఎరుకను మరి దాన్ని గురుముఖత గొడ్డలి అంటే ఇక్కడ ఏంటంటే జ్ఞానము. ఆ జ్ఞానము ద్వారా గురుముఖత విచారణ చేసి ఈ జ్ఞానం అనేటువంటి ఎరక అనేటువంటి దానికి గుర్తెరిగే శరీరానికి మూలము ఉన్నదా లేదా అని చెప్పి గురుముఖత విచారణ చేసినప్పుడు ఇది మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి నిర్ధారణ గురుముఖత నీవు విచారణ చేసినప్పుడు మరి లేని మూలము లేనిది ఇది మూలమే లేదు. కాబట్టి మూలము లేని దాన్ని మరి మూలము లేదని తెలుసుకోవడమే కుర్రా గురుబోధానికి గొడ్డలిచే నరకడము. కుర్రా గురుబోధానికి గొడ్డలిచే ఆ మూల పదార్థాన్ని కొట్టడం అంటే దానికి మూలము లేనే లేదనేటువంటిది గురుముఖత తెలుసుకొని మరి మూలము లేనటువంటి నీవు మూలము లేకనే మరి ఇక్కడ జీవనము చేయమని చెప్పి ఇక్కడ మనకు జీవన విధానం ఎలా ఉండాలి? నేను ఉన్నాననా, నేను లేననా, నేను లేనే లేను, నేను లేనే లేను అనేటువంటిది మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. మరి ఏమీ లేదనేటువంటి ఏమి లేని వాటిని ఏమి లేని వాటిని ఏమి లేని నీకు ఇవన్నీ ఎందుకు? మరి ఈ తంటాలు ఎందుకు? ఈ బంధాలు ఎందుకు? ఈ రాగద్వేషాలు ఎందుకు? మరి ఇది పోయింది అని అది వచ్చింది అని దాని మీద ద్వేషాలు ఎందుకు? కొట్టుకునడం ఎందుకు? తిట్టుకునడం ఎందుకు? ఇవన్నీ దేని వలన వస్తున్నాయి? దేని వలన వస్తున్నాయి అంటే ఆ ఎరుక అనేటువంటి ఆ పక్షి వలననే. కాబట్టి మర్రి పూలుగుల రెంటిని ఆ యొక్క శరీరములో ఉన్నటువంటి ఆ యొక్క పక్షి లేకుంటే ఆ పక్షిని కొట్టనట్లయితే ఆ పక్షి మళ్ళీ ఇంకో చెట్టు మీద ఆలుతుందని మొదలే చెప్పుకున్నాము కదా. కాబట్టి ఆవరణ విక్షేపరహితమే ఇక్కడ జన్మరాహిత్యము. కాబట్టి ఆవరణ విక్షేపరహితమైనటువంటిది, ఆవరణం అనేటువంటిది చెట్టు, విక్షేపం అనేటువంటిది గుర్తు. ఈ ఆవరణ విక్షేపరహితమే ఇది అచలము. కాబట్టి అలాంటి స్థితి కలిగి నీవు జీవనము గడుపుమని చెప్పి మనకు ఇక్కడ ఆ రెండు లేనటువంటి ఆవరణ విక్షేపములు లేనటువంటి ఒక స్థితి అది అచల పరిపూర్ణ పరభయలు. కాబట్టి ఆ అచల పరిపూర్ణ పరభయలు అనేటువంటి ఆ స్థితి కలిగి నీవు జీవనము గడుపుమని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ కందార్థము ద్వారా సెలవిస్తున్నారని సందేశాన్ని ఇచ్చినారని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.